నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ జనసేన నాయకుడు గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం వెంకటగిరి పట్టణంలోని జనసేనాని నేతలు సంబరాలు చేసుకున్నారు. సినీ హీరో జనసేన అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలకు పదవి బాధ్యతలు చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ వెంకటగిరి పట్టణ కాశీపేట కూడలిలో బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
దాని పక్కన నిలబండి రా, దాని పక్కన కొంతమంది నిలబ.
ఈ సందర్భంగా గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటు సినీ రంగంలోనూ దేశ రాజకీయాలలోనూ చరిత్ర సృష్టించారు అన్నారు.
జనసేన పార్టీ, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పది సంవత్సరాలు కలగన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలగన్నారు.
దేశ రాజకీయాల్లో పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో నూటికి నూరు శాతం గెలిచిన రాజకీయ పార్టీ ఏదీ లేదని గుర్తు చేస్తూ అది తమ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోనే జనసేన సాధించిందని తెలియజేశారు.
అది మనకి నాలుగో తేదీ విజయోత్సవంగా జరిగింది.
పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ప్రజలకు సేవలు అందించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని వారు ఆశయ భావం వ్యక్తం చేశారు.
ఈరోజు భారతదేశంలోనే వంద కొంత శాతం స్ట్రైక్ రేట్ సాధించి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒకటి, రెండుకి రెండు ఎంపీ గెలవటం భారతదేశంలోని ఏ పార్టీకి సాధ్యమైంది, హండ్రెడ్ పర్సెంట్ గెలవటం అనమాట.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనకి ఈరోజు
మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగా వేద్దాం.
దాని పక్కన నిలబండి రా.
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
బాబులికా బాబు, బాబులికా బాబు, బాబులికా బాబు, బాబులికా బాబు, బాబులికా బాబు, బాబులికా బాబు.
జై జనసేన.
జై జనసేన.
జనసేన పార్టీ, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పది సంవత్సరాల్లో కలగన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలగన్నారో అది మనకి నాలుగో తేదీ విజయోత్సవంగా జరిగింది. ఈరోజు భారతదేశంలోనే వంద కొంత శాతం స్ట్రైక్ రేట్ సాధించి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒకటి, రెండుకి రెండు ఎంపీ గెలవటం భారతదేశంలోని ఏ పార్టీకి సాధ్యమైంది, హండ్రెడ్ పర్సెంట్ గెలవటం అనమాట. అదేవిధంగా మనకి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మనకి పంచాయతీరాజ్ శాఖ, అడవి శాఖ, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి మా ప్రియతమ నేత, మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా జన సైనికుల యొక్క నాయకుడు, మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శుభాభినందన తెలియజేస్తూ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు సీఎంగా చూడాలనే కలతో, కసితో మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో సొంత డబ్బులతో, సొంత నిధులతో బడుగు బలహీన వర్గాలకి, ఎంతో మంది రైతులకి, ఎంతో మంది అనాథులకి, ఎంతో మంది అంగవైకల్యాలకి సొంత డబ్బులు గుప్తదానాలు చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఇదే టయానికి సీఎంగా సంతకం చేసి అసెంబ్లీలో మోత మోగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరి మరొకసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి గెలిచినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు నాయకులు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ రాష్ట్రంలో కొత్త ఒరవడి సృష్టిస్తూ ఇప్పుడు పదవి పదవికి వన్ని తెచ్చినటువంటి వ్యక్తి. ఇంతకు ముందు మనకి ఎవరబ్బా పంచాయతీరాజ్ శాఖ అంటే ఎవరికి అర్థం కాదు, కానీ ఈరోజు పంచాయతీరాజ్ శాఖ కాదు, మినిస్టర్లు అంటే ఒక ముద్ర అనేది పవన్ కళ్యాణ్ గారితోనే ఏర్పడింది. కాబట్టి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అతల పాతాళానికి తొక్కతానన్న ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి పదవి ఉంది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి ఎవరు కూడా విర్రవీగకూడదు. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలను మనం కొనసాగించే విధంగా జనసేన పార్టీ కొనసాగుతుందని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై.